ఆ పుల్లని మామిడికాయ గుజ్జు ఇప్పుడు చేసుకున్నా, ఈ పక్కన పెట్టుకున్నా. పుల్లని మామిడికాయ గుజ్జు తో పులిహోర చేస్తానండి. ముందుగా అన్నం ఉడికించాలి. ఉడికిన ఉడికించినాక ఈ అన్నం అండి ఇవి కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు చేస్తానండి. కొంచెం నూనె మాత్రం ఎక్కువ పడుతుందండి. ముందుగా పల్లీలు వేస్తానండి. మిరపకాయలు కూడా వేసి వేస్తానండి. ఇప్పుడు ఇప్పుడు తాలింపు గింజలు వేస్తానండి. మిరియాల పొడి వేస్తానండి. కొద్దిగా బెల్లం వేస్తానండి, కొద్దిగా. ఇప్పుడు మామిడికాయ గుజ్జు వేస్తానండి. మామిడికాయ వేడికి వెంటనే ఊగుదండి. సరిపోను ఉప్పు వేస్తానండి.
గుజ్జు పుల్లగా ఉండదు కాబట్టి కొద్దిగా ఉప్పు వేస్తానండి. ముందు తాలింపులో తాలింపులో కూడా గుజ్జు వేసుకోవచ్చు అండి, లేకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు అండి. కానీ పులిహోర లెక్క అది ఇవి కూడా ఉందండి. మామూలుగా ముద్దగా ఉంటుందండి. మామిడికాయ గుజ్జు పులిహోర రెడీ అండి. మా ఛానల్లో VAISHNAVI KRISHNA VLOGS నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నమస్తే అండి.